ఈరోజు స్వర్గీయ స్వామి వివేకానంద గారి 162వ జయంతి. ఈ భూమి మీద కొన్ని వేల కోట్ల మంది పుడుతుంటారు, గిడుతుంటారు. కానీ వాళ్ళల్లో అతి కొద్ది మంది మాత్రమే ఈ భూమి మీద, ఈ సమాజం మీద శాశ్వత ముద్రంటూ వేయగలుగుతారు. వారే చరితార్థులు, వారే చరిత్రకారులు, వారే కారణజన్ములు. అటువంటి అతి కొద్ది మంది కోవకు చెందిన చరితార్థుడు, చరిత్రకారుడు, కారణజన్ముడు స్వర్గీయ స్వామి వివేకానంద గారు. స్వామి వివేకానంద గారు ప్రఖ్యాత భారతీయ ఆధ్యాత్మిక నాయకుడు, రామకృష్ణ పరమహంస గారి ప్రియ శిష్యుడు, రామకృష్ణ మఠం వ్యవస్థాపకుడు. భారతదేశాన్ని అమితంగా ప్రేమించాడు. నిద్రాణమైనటువంటి భారతీయ సమాజాన్ని జాగృతం చేశారు. మహోన్నతమైన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను అమెరికా, ఇంగ్లాండు తదితర పాశ్చాత్య దేశాలలో చాటి చెప్పినటువంటి భారతమాత ముద్దుబిడ్డ స్వర్గీయ స్వామి వివేకానంద. ఆయన జీవించింది కేవలం 39 సంవత్సరాలే. కానీ ఈ 39 సంవత్సరాల స్వల్ప కాలంలోనే ఆయన జీవితాన్ని ధన్యం చేసుకున్నాడు. Arise, awake, stop not till the goal is reached అన్న ఆ యొక్క తారక మంత్రం భారతీయ యువత మీదనే కాకుండా ప్రపంచ యువత మీద ప్రభావితం చేసింది. అందుకోసమే ఆయన జయంతి రోజును జనవరి 12ను భారత ప్రభుత్వం వచ్చేసి జాతీయ యువజన దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. 1984లో స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు. యువత లేని నాడు నవత లేదు, నవత లేని నాడు నాగరికత లేదన్నాడు మహాకవి దాశరథి. ఎముకలు కుళ్ళిన వయస్సు మళ్ళిన సోమరులారా చావండి, నెత్తురు మండే శక్తుల నుండి యువకులారా రారండి అన్నాడు మహాకవి శ్రీశ్రీ. కొంతమంది యువకులు పుట్టుకతో వృద్ధులు, మరి కొంతమంది యువకులు ముందు యుగం దూతలు, పావన నవ జీవన బృందావన నిర్మాతలని మహాకవి శ్రీశ్రీ అన్నాడు. కాబట్టి ఏ సమాజమైనా ప్రగతి సాధించాలంటే ఆ సమాజంలోని యువతపై ఆధారపడి ఉంటుంది. ఆకాశానికి మధ్యాహ్న మార్తాండ బింబం ఎలాంటిదో మానవ జీవితానికి యవ్వనం అలాంటిది. ఉప్పొంగే రక్తంతో, ఉరకలు వేసే ఉత్సాహంతో వెల్లువలా సాగిపోయే యవన ప్రాయంలో మనం మన కోసం కాదు మరొకరి కోసమని స్ఫూర్తి యువతలో రావాలి. సమాజం నాకేమిచ్చిందని ప్రశ్నించే బదులు సమాజానికి నేను ఏమి చేశానని ప్రశ్నించుకోవాలి. ఈ వాస్తవాన్ని గుర్తించి కాంగ్రెస్ ప్రభుత్వాలు యువత సాధికారత కోసం అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఆనాడు రాజీవ్ గాంధీ గారు ఈ యొక్క ఓటు విషయంలో కనిష్ట వయో పరిమితిని 21 సంవత్సరాల నుండి 18 సంవత్సరాలు తగ్గించి అనేక మంది యువతను జాతి నిర్మాణంలో భాగస్వాములు చేశారు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వాలు ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ విషయంలో కానీ, ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు కల్పించడంలో కానీ, స్వయం ఉపాధి పథకాలు కల్పించడంలో కానీ ఇతోధిక కృషి చేసి యువత సాధికారత కోసం కృషి చేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు మొన్నటి వరకు పరిపాలించిన వైకాపా ప్రభుత్వం, నేడు పరిపాలిస్తున్నటువంటి టీడీపీ కూటమి ప్రభుత్వం యువతను నిర్లక్ష్యం చేస్తూ ఉంది. ప్రభుత్వ ఉద్యోగాల ఖాళీలు భర్తీ చేయడం లేదు, ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు కల్పించడం లేదు, స్వయం ఉపాధి పథకాలు అమలు చేయడం లేదు. టీడీపీ కూటమి ప్రభుత్వం మన మేనిఫెస్టోలో యువత గురించి 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం, ప్రతి నెల 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి కల్పిస్తామని చెప్పడం జరిగింది. మెగా డిఎస్సిని అమలు చేస్తామని చెప్పడం జరిగింది. కానీ అధికారంలోకి వచ్చి ఏ నెలలైంది, ఇప్పటి వరకు మెగా డిఎస్సి ఊసే లేదు, నిరుద్యోగ భృతి ప్రస్తావనే లేదు, ఉద్యోగాల కల్పనే లేదు. కాబట్టి ఈ నేపథ్యంలో స్వామి వివేకానంద గారి జయంతి సందర్భంగా, జాతీయ యువ దినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. నంబర్ 1, ఇమ్మీడియట్గా మెగా డిఎస్సిని నోటిఫికేషన్ చేయాలి. నంబర్ 2, వచ్చే నెల నుండి నిరుద్యోగ భృతిని నెలకు 3,000 రూపాయలు కల్పించ అమలు చేయాలి. మూడవది, ఈనాడు సమాజం టీడీపీ కూటమి పాలనలో మద్యానికి, డ్రగ్స్కు, గంజాయికి బానిసలై యువత నిర్వీర్యమైపోతూ ఉంది. కాబట్టి డ్రగ్స్ను, గంజాయిని అరికట్టాలి, మద్యాన్ని నియంత్రించాలని చెప్పేసి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది.